అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో స్త్రీలకు ప్రత్యేకం. ఎందుకంటే స్త్రీ యొక్క పర్సనల్ సమస్యల గురించి ఈ యొక్క వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఏంటి ఆ పర్సనల్ సమస్య అంటే, తెల్లబట్ట సమస్యతో ఏ స్త్రీలు అయితే ఇబ్బంది పడుతున్నారో ఎంతో కాలంగా ఆ తెల్లబట్ట సమస్యతో అది తగ్గక అది ఇంకా రోజు రోజుకి ఉద్రిక్తమవుతూ ఎక్కువ అవుతూ మానసికంగా బాధపడుతున్నారో ఆ తెల్లబట్టకి ఈ యొక్క వీడియోలో మంచి పరిష్కారం అయితే చెప్పబోతున్నాను. అలాగే గొంతు సమస్యలకి, జ్వరాలకి, నులిపురుగులకి, అలాగే లివర్ పెరుగుదల, లివర్ సమస్యలకి, లివర్ పెరుగుదలని తగ్గించే పరిష్కారం, అలాగే ఎన్నో రకాల సమస్యలకి సైనస్ సైనస్ ముక్కు దిబ్బడ, అలాగే తలలో పేలు, అలాగే తలలో వెంట్రుకలు రాలటం, ఇన్ని రకాల సమస్యలు, అన్ని రకాల సమస్యలకు కూడా ఈ ఒకే ఒక వీడియోలో మీకైతే నేను పరిష్కారం చూపబోతున్నాను. ఒక చెట్టు అనేది, ఒక మొక్క అనేది కనీసం వంద రకాల జబ్బుల్ని తగ్గిస్తుంది. మనం తెలుసుకోవాలి. అంటే అది ప్రధానంగా కొన్నిటికి పనిచేసినప్పటికీ దానికి అనుసంధానంగా ఉండే కొన్ని రకాల జబ్బులను కూడా తగ్గిస్తుంది. మరి ఈ వీడియోలో ఒక సంజీవిని లాంటి చెట్టు ఇది. ఆయుర్వేద గ్రంథాల్లో దీని గురించి ప్రస్తావన చాలా అయితే బాగుంది. అలాగే వంశం పారంపర వైద్యంలో కూడా దీని గురించి బాగా చెప్తూ ఉంటారు. ఇది మనకి ఎక్కడ పట్టినా ఆడ కనిపిస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు చాలా తక్కువగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా నీళ్లు ఉన్న ప్రాంతాల్లో మనకైతే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్క ఏంటి, ఇది స్త్రీలకి ప్రత్యేకంగా ఎలా ఉపయోగపడుతుంది, స్త్రీ యొక్క పర్సనల్ సమస్యని ఎలా తగ్గిస్తుందో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. గతంలో నేను చాలా మంచి వీడియోస్ అయితే చేశాను. ఒకసారి మన ఛానల్ని చూడండి. మన ఛానల్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ యొక్క వీడియో చూసిన వెంటనే ఖచ్చితంగా మీరు కొందరికైనా షేర్ చేయండి. ఒకసారి ఈ చెట్టుని, చిన్న మొక్కని మీరు బాగా గమనించండి. చూసారు కదా, పత్రాలు చాలా పొడవుగా ఉంటాయి. చూసే వాళ్ళకి చాలా ఆకట్టుకునేలాగా ఈ చెట్టు ఉంటుంది. మనం ఈ యొక్క పత్రాలను తీసుకొని వాసన చూసినట్లయితే మంచి వాసన అయితే వస్తుంది. మరి దీని పేరు కుక్క పొగాకు అంటారు. తెలుగులో కుక్క పొగాకు అంటారు. దీన్ని సంస్కృతంలో కుకుందర అంటారు. కుకుందర అంటే కుక్క యొక్క కాటుకి ఇది ఒక మంచి వైద్యం అనే అర్థం, కుక్క పొగాకు. మరి ఎందువల్ల ఈ పేరు వచ్చిందంటే, ఇది కుక్క కాటుకి మంచి వైద్యంగా గ్రామీణ ప్రాంతంలో ఒకప్పుడు పూర్వం దీన్ని పసరను ఉపయోగించేవాళ్ళు. కాబట్టి ఇది కుక్క పొగాకు అని, ఇది పొగాకు ఆకారంలో ఉంది కాబట్టి దీని పేరు ఎలా అయితే వాడుక భాషలో ఉంది. మరి ఇది కనీసం ఎన్నో రకాల జబ్బుల్ని, అంటే దాదాపుగా వంద రోగాలకి తగ్గకుండా ఇది పనిచేస్తుంది. అంటే చాలా ఎక్కువగా దీన్ని మనం ఎలా ఉపయోగించుకుంటే అలా మనకి ఇది ఉపయోగపడుతుంది. దీని యొక్క ఆకుల పొడి తీసుకోవాలి. అంటే ఆకుల్ని ఒక గుప్పెడు ఆకుల్ని తీసుకొని దీన్ని నీడలో ఆరబెట్టి లేదా ఎండలో ఆరబెట్టుకొని బాగా దంచి పొడి కొట్టుకొని ఈ పొడిని మూడు వేలకు వచ్చే అంత తీసుకొని గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో దీని కనుక త్రాగుతూ ఉన్నట్లయితే దగ్గు, శ్వాసకోశ వ్యాధులు, అలాగే ఆయాసం, ఉబ్బసం ఏదైతే ఉందో ఆ సమస్యలకి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇంట్లోకి దోమలు రాకుండా ఉండాలి అంటే, ఇంట్లోకి బ్యాక్టీరియా రాకుండా ఉండాలి అంటే కుక్క పొగాకు యొక్క ఆకులు, మీరు చూస్తున్న దీని యొక్క ఆకులు, వేప ఆకుల్ని తీసుకొని బాగా ఎండబెట్టి పొగ వేయాలి. ఇల్లంతా కూడా పొగ వేయటం ద్వారా ఇంట్లో ఉన్న దోమలు బయటికి వెళ్తే మరలా కొత్తగా దోమలు రావు. అలాగే ఇంట్లో ఉన్న చీడపీడలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇక కోళ్ల ఫారం ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే కోళ్ళకి పేలు ఉంటాయి, పేలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి అలాంటి చోట్ల ఈ కుక్క పొగాకు యొక్క ఆకుల్ని మనం ఎక్కువగా ఉంచినట్లయితే ఆ కోడి పేలు అన్నీ కూడా కోళ్ల ఫారం నుంచి బయటికి వెళ్ళిపోతాయి. అలాగే మరొక చిట్కా కూడా ఉంది. ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఒక దారంతో మాలలా కట్టేసి దీన్ని ఏ కోడికైతే పేలు ఎక్కువగా ఉన్నాయో ఆ కోడి యొక్క మెడలో వేయటం ద్వారా ఆ పేలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తలలో పేలు, కొందరు స్త్రీలలో పురుషుల్లో తలలో పేలు ఎక్కువగా ఉంటే అలాంటి వాళ్ళు ఏంటంటే దీని యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి గుజ్జు చేయాలి. గుజ్జు, ఈ గుజ్జులో పసుపు నిమ్మరసం కలిపి దీన్ని తలకి కుదుళ్ళ వరకు పట్టించి తర్వాత తలస్నానం చేస్తున్నట్లయితే తలలో పేర్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మాయమవుతాయి. ఇక సైనస్ సైనస్, ఈ సైనస్ సైనస్ అంటే ముక్కుల వెంట నీళ్లు కారుతూ కారడం, అలాగే ముక్కులు బిగుసుకుపోవటం, ఇలా సమస్య ఉంటుంది. దీని ద్వారా తలనొప్పి కూడా వస్తుంది. ఒక సైడ్ తలనొప్పి, దీన్నే పార్శ్వపు తలనొప్పి అంటారు. ఈ తలనొప్పి తగ్గాలంటే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసుకొని ఈ రసాన్ని ముక్కుల్లో, అంటే ఎడమ రంధ్రము, ఎడమవైపు కనుక తలనొప్పి వస్తే కుడి రంధ్రంలో, కుడివైపు తలనొప్పి వస్తే ఎడమ రంధ్రంలో, లేదా సైనస్ సైనస్ ఉద్రిక్తంగా ఉంటే రెండు ముక్కు రంధ్రాల్లో ఈ రెండు లేదా మూడు చుక్కలు వేయాల్సి ఉంటుంది. వేసి చిన్నగా పీలుస్తూ ఉన్నట్లయితే ఆ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అయితే అవుతుంది. ఇక శరీరం పైన వాపులు, కమిలిన దెబ్బలకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. దీని యొక్క ఆకులు తీసుకొని ఈ యొక్క ఆకుల్ని వేడి చేసి దీన్ని శరీరం పైన ఉన్న వాపులు, దెబ్బల పైన వేసి కడుతూ ఉన్నట్లయితే కమిలిన దెబ్బలు, వాపులు ఇవన్నీ కూడా పూర్తిగా నశిస్తాయి. ఇక పురుగులు పట్టిన పుండ్లు, కొందరికి పుండ్లు చిన్న చిన్న పుండ్లు కురుపులు పుండ్లు అవుతాయి. అవి పెద్ద పుండ్లుగా మారి చీము గారటం, రసి గారుతుంటుంది. అలాగే వాసన కూడా దుర్గంధం వస్తుంటుంది. కొందరికి పుండుకి వెంటనే పురుగులు పడుతూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళు, పురుగు పట్టిందంటే పుండు మానదు. మరి అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని పుండ్ల పైన వేసినట్లయితే ఆ పుండ్లు వెంటనే మాన మానటమే కాకుండా ఆ పురుగులు అన్నీ కూడా మాయమవుతాయి, అంటే పడి చచ్చిపోతాయి అన్నమాట. ఇక ఇది మొలల వ్యాధికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైతే మొలల వ్యాధి సమస్యతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నారో వాళ్ళు వీటి యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి ముద్ద చేసి ఈ ముద్దని మొలల పైన వేసి కట్టాలి. మరొక పద్ధతి ఏంటంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని నల్ల మిరియాలతో కలిపి ముద్దగా నూరి వీటిని మాత్రలు చేసుకొని రోజుకి రెండు, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఈ మాత్రలు కూడా తీసుకో, అంటే రెండు చేయొచ్చు, రెండిట్లో ఏదో ఒకటి చేసినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక లివర్ పెరుగుదల, కొందరిలో లివర్ పెరిగింది అంటూ ఉంటారు, దీనివల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే లివర్ జబ్బులు ఉంటాయి, దీనివల్ల కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకులు తీసుకొని బాగా కషాయం కాసుకోవాలి. అంటే కషాయం అంటే ఏంటి, ఒక గుప్పెడు లేదా అరగుప్పెడు ఆకుల్ని ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి ఆ గ్లాసు కాస్త అర గ్లాసు మరిగేదా కషాయం చేసుకోవాలి. తర్వాత వడగట్టి ఈ వచ్చిన దాన్ని ఒక ముప్పై ఎంఎల్ మోతాదుగా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తీసుకుంటే లివర్ పెరుగుదల అనేది ఆగుతుంది. అలాగే లివర్ సమస్యలు పూర్తిగా తగ్గుతాయి. ఇక నులిపురుగులు, ఈ యొక్క ఆకుల కషాయాన్ని ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటే నులిపురుగుల సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. అలాగే జ్వరాలు ఏమైతే ఉన్నాయో, తరచు కనుక జ్వరాలు వస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దీని యొక్క ఆకుల కషాయాన్ని తగు మోతాదుగా తీసుకోవడం ద్వారా జ్వరాలు కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక నోటికి సంబంధించి పుండ్లు, నోటి పొక్కులు, నోటి పుండ్లు, చిగుళ్ళు సమస్యలు, పంటి సమస్యలు, ఇలా ఏ రకమైన సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఈ యొక్క మొక్క వేరు తీసుకొని, భూమిలో ఉంటుంది వేరు, దాన్ని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి కచ్చాపచ్చిగా దంచి కషాయం చేసుకోవాలి. ఈ కషాయాన్ని నోట్లో పోసుకొని పుక్కులిస్తూ ఉండాలి, పుక్కులిస్తూ ఊసేస్తూ ఉండాలి. ఈ కషాయం ఎప్పుడైతే మన నోట్లో పుక్కులించామో నోటికి సంబంధించిన సర్వ రోగాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చిగుళ్ళు సమస్యలు, నోటి పొక్కులు, నోటి అల్సర్, ఆ నాలుక సరిగా లేకపోయినా, దవడలు సరిగా సక్రమంగా లేకపోయినా అన్ని రకాల సమస్యలు కూడా ఇది బాగా పనిచేస్తుంది. మరి ఇది కుక్క పొగాకు అనుకున్నాం. మరి కుక్క కాటుకి దీన్ని ఎలా వైద్యం చేసేవాళ్ళు పూర్వం అంటే, దీని యొక్క వేరుని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఒక పది ఎంఎల్ మోతాదుగా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఎవరైతే తాగుతారో వాళ్ళకి కుక్క కాటు దాని నుంచి పూర్తి విరుగుడైతే లభిస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రయత్నాన్ని అయితే మనం చేసుకోవచ్చు. ఇక స్త్రీలకు సంబంధించి తెల్లబట్ట. ఈ తెల్లబట్ట సమస్య అనేది చాలా బాధాకరం. స్త్రీలు ఈ సమస్యతో చాలా బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వారు దీని యొక్క వేరుని తీసుకొని దాన్ని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఒక నలభై ఎంఎల్ మోతాదుగా తెల్లబట్ట సమస్యతో బాధపడుతున్న స్త్రీలు కనుక దీన్ని తీసుకున్నారు అంటే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఎన్నో మందులు వాడి, ఎన్నో వైద్య వైద్యులను కలిసి, ఎన్నో వై ఔషధోపయోగములు తీసుకొని మీరు ఫలితాలు రాక బాధపడుతున్న వారు ఒక్కసారి ఈ ప్రయత్నాన్ని చేయండి. ఈ మొక్క అనేది తెల్లబట్ట కోసమే పుట్టింది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాల్లో చాలా బాగా వ్రాయబడి ఉంది. దీన్ని మీరు గుర్తుపట్టండి. ఎందువల్లంటే మొక్కలను పోలిన మొక్కలు చాలా ఉంటాయి. కొన్ని మొక్కలు దీని మాదిరిగా ఉండొచ్చు. దయచేసి ఎవరు కూడా భ్రమపడద్దు. ఒకటికి రెండు సార్లు దీన్ని పరిశీలించి, పరీక్షించి, దీని యొక్క వాసన చూసి అప్పుడు మాత్రమే వాడుకోవాలని చెప్పి నా యొక్క చిన్న మనవి.